idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. జాతీయ బీసీ యువసేన అధ్యక్షులు పెచ్చేటి మురళీ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిన్న Kukatpally ఎల్లంబండలో ఉన్న గోదా కృష్ణ కళ్యాణ మండపంలో బీసీ గర్జన పేరుతో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాజుల రామారం డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరిరావు సమన్వయకర్తగా వ్యవహరించడం విశేషం. అంతేకాకుండా సుమన్ టీవీ డైరెక్టర్ చందు శ్రీను సభ అధ్యక్షత వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా తెలంగాణ మాజీ బీసీ కార్పొరేషన్ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి వందల సంఖ్యలో బీసీ సంఘాల నాయకులు, సభ్యులు రావడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు కూడా వెనకాడబోమని అలాగే జాతీయ బీసీ యువసేన అధ్యక్షుడు పెచ్చేటి రామకృష్ణారెడ్డి గట్టిగానే గలమెత్తారు. తాను రాజకీయ పదవుల కోసము పోరాడటం లేదని, బీసీల నుంచి బలమైన నాయకులను తయారు చేయడమే తమ లక్ష్యం అంటూ కూడా ధ్వజమెత్తారు. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వకులాభరణం కృష్ణమోహన్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా సడలించుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం పంతొమ్మిది నెలల నుంచి బీసీ రిజర్వేషన్ల పట్ల కాలయాపన చేస్తుందే తప్ప ఇంతవరకు బీసీలకు చేసిందేమీ లేదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల పట్ల ఎందుకు ఇంత ఆలస్యం, ఇంత దగ అంటూ కూడా గట్టిగానే ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా బీసీలు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అంటూ, బీసీలు లేకపోతే గనక ప్రభుత్వాలే లేవు అంటూ కూడా గట్టిగానే ప్రభుత్వానికి సంకేతాలు వెళ్లేలాగా కూడా స్పందించారు. అంతేకాకుండా బీసీ రిజర్వేషన్ల పట్ల అలాగే బీసీల పట్ల ప్రభుత్వాలు తమ నిబద్ధతను నిలుపుకోవాలంటూ ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు కూడా వెనకడుగు వేసేది లేదంటూ కూడా సభా ప్రాంగణం నుంచి గట్టిగా గలమెత్తారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ జంట నగరాల నుంచి శెట్టిబలిజ అధ్యక్షులు దునపబోయిన శ్రీనివాస్, దొమ్మేటి సత్యనారాయణ మరియు ఇతర సభ్యులు పాల్గొంటూ బీసీ గర్జనను విజయవంతం చేస్తూ జాతీయ స్థాయికి తీసుకెళ్తామంటూ కూడా సభ ముఖ్య అతిథులు అందరూ కూడా గట్టిగా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.
గౌరవనీయులు చాలామంది కూడా ఒక మంచి మంచి ఉంగరాలు, చైన్లు వేసుకొని మంచి మంచి వాళ్ళ యొక్క తేజస్సుకు ఉట్టిపడే విధంగా నగలు వేసుకుంటారు చాలామంది. కానీ ఆ నగలు తయారు చేసే వాళ్ళు మాత్రం ఎవరు గుర్తుపెట్టుకోరు. సారీ, ఆ నగలు తయారు చేసే వాళ్ళు ఎవరు గుర్తుపెట్టుకోరు. దానికి వెనుక ఎంతసేపు ఉంది, ఎంత చాలా దానిలో చాలా తక్కువ మందికి పేరు వస్తుంది. కానీ ఎవరికి కనపడకుండా ఎక్కడో మారుమూల ఉంటూ మరి చాలామంది కూడా నాయకులు తయారు చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. దాంట్లో మా చందు శ్రీనివాస్ అన్న కూడా చాలామంది తెలియదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజున ఈ రోజున రాష్ట్రంలో అక్కడ తెలుస్తుందంటే వీళ్ళ యొక్క కలయిక ఎందుకు ఏంది అనే ఒక పది మంది అనాలిసిస్లో దాంట్లో చంద్ర గారు ఉన్నారు. కాబట్టి ఈ రోజున పవన్ కళ్యాణ్ ఇరవై మూడు సీట్లకైనా ఒప్పుకొని ఈ రోజున రాష్ట్రాన్ని శాసించే స్థాయికి ఎదిగిందంటే ఇటువంటి వాళ్ళు ఉండబట్టి కాబట్టి వారికి మేము ఈరోజు మా సభకు వచ్చేసి ఇక్కడ మురళీ రామకృష్ణ గారు ఏర్పాటు చేసినట్టు ఈ యొక్క బీసీ యువజన గర్జనకు వచ్చేసి వారు అధ్యక్షత వహించి కార్యక్రమం నడిపిస్తున్నందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ యొక్క బీసీల గురించి ఒకలాపురం కృష్ణమోహన్ గారు నిజంగా వారికి మా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజున మన మీటింగ్ అయిపోగానే ఎమ్మటే వరంగల్లో ప్రొఫెసర్స్ యూనివర్సిటీ వాళ్ళు అందరూ కూడా పెద్ద మీటింగ్ అక్కడ కూడా పెట్టారు. ఈ రోజు మీటింగు నాకు కుదరదని చెప్పేసి వారు చెప్తే మేము బీసీ యువగర్జన ఇట్లా సబ్జెక్ట్ ఇది చెప్పగానే వారు సరే ఏదేమైనా కూడా బీసీలకు సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి ఏదేమైనా తప్పకుండా మీ దగ్గర అటెండెన్స్ చేసుకునే మీకు నా యొక్క సూచనలు సలహాలు ఇచ్చిన తర్వాతనే నేను ఆడికి అక్కడికి పోతా అని చెప్పేసి వారు పెద్ద మనసును ఒప్పుకొని ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు వారికి నేను ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు సోదరుడు ఈ యొక్క యువ యువసేన గౌరవాధ్యక్షుడు మా రామ్కి గారికి, మన దంపరపైన శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా నయమంటుంటూ నన్ను ప్రోత్సహిస్తూ నన్ను ముందు తీసుకుపోతుంటాడు మా శ్రీనివాస్ మాడిజన్లో. అలాగే ఇట్లా ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా, దాంతోపాటు మనం మన యొక్క వేదిక మీదకి ఈ యొక్క వేదికకు ఒక కళ తీసుకొచ్చి మనందరినీ ఉత్సాహపరిచినటువంటి ఇప్పటివరకు మిమిక్రీ ఆర్టిస్టు పేరు గుర్తుందా మీ అందరికీ? ఏం పేరు? ఏం పేరు సార్ పేరు? మిమిక్రీ ఆర్టిస్ట్ పేరు?
ఆసీనులైనటువంటి పెద్దలు, తండ్రి సమానులు, నాకు స్ఫూర్తి ప్రదాతలు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సమావేశానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన బీసీ కులాల పెద్దలకు, భవిష్యత్ తరాల నాయకులకు ఇక్కడ ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాము. అలాగే ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి గత వారం రోజులుగా నాతోటి ఆహార దిశలు శ్రమిస్తున్నటువంటి నా కోర్ టీం సభ్యులందరూ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాను. అందులో ముఖ్యులు మన రాయుడు గణపతి గారు, ఎస్డి మోటార్స్ రమేష్ రజిక, అలాగే దొమ్మే శ్రీనివాస్ గారు, మానేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ ఎంతో శ్రమ కోర్చి ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అలాగే బీసీ యువసేన ప్రారంభ దశలో దీనిని ఎంతగానో ముందుకు నడిపించడానికి పనిచేసినటువంటి బిగినింగ్ టీం ఏదైతే ఉందో వారు కూడా మన ముందు మన మధ్యలో ఉన్నారు. ఆ టీం సభ్యులు రాజోల నుంచి విచ్చేశారు. వారందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. బీసీ యువసేన ప్రారంభించడానికి గల కారణం, నేను ఒక జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉన్న తరుణంలో ఎన్నో చోట్ల నేను ప్రత్యక్షంగా చూశాను, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని అవమానాలు పడుతున్నారు అనేది చూశాను. అలాగే రాజకీయాల పరంగా జరుగుతున్నటువంటి అన్యాయాలను నేను గ్రహించాను. కాబట్టి రెండు వేల పద్నాలుగులో ఈ ప్రయాణం మొదలైన మొదలయ్యింది. అలాగే దేశంలో సుమారు తొంభై ప్రాంతాల్లో గ్రామ స్థాయి నుంచి ఈ స్థాయి, ఇంతకన్నా పెద్ద స్థాయి మీటింగ్స్ చాలా నిర్వహించడం జరిగింది. అలాగే అనేక పోరాటాలలో మేము ప్రత్యక్షంగా పాల్గొన్నాము. అలాగే అనేక సేవా కార్యక్రమాల్లో మేము మా సహాయాన్ని అందించాము. బీసీ యువసేనలో ప్రధాన విభాగమైనటువంటి సేవా విభాగం, ఆ సేవా విభాగం కన్వీనర్గా ఉన్నటువంటి చెల్లింగి శ్రీనివాస్ మన మధ్యలోనే ఉన్నారు. ఒకసారి ముందుకు రావాల్సిందిగా, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి బిగ్ క్లాప్స్ ప్లీజ్. ఎలాంటి సేవ అంటే తుఫానులో ఎంతో మంది నష్టపోయారు. అటువంటి వాళ్ళకి మేము ఆ తుఫానుని కూడా లెక్క చేయకుండా వెళ్ళి వాళ్ళకి మా యొక్క సేవను అందించాం. అందుకు సహకరించినటువంటి సేవా విభాగం ద్వారాగా బీసీ యువసేనకి ఎంతో చక్కటి పేరు వచ్చింది. అలాగే విద్యార్థి విభాగం అప్పారి నాని గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరూ మొదటి నుంచి ఈ ఈ యువసేనని బలోపేతం చేయడానికి పనిచేసినటువంటి శక్తులు. అలాగే ప్రసాద్ గుబ్బల రాజోల్ నుంచి, అలాగే ఇందులో కార్మిక అలాగే ఆటో శాఖ విభాగం నుంచి ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి రోడ్డు మీద ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు కానీ, బ్లడ్ డొనేషన్ చేయాల్సినటువంటి వాళ్ళు కానీ మేము చాలా కార్యక్రమాలు అంటే.